ఈరోజు ప్రెస్ క్లబ్ని ఇనాగ్రేషన్ ఓపెనింగ్ చేసినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, వారితో పాటు కార్యదర్శి సిఏ గారు, వివిధ పత్రికలు పనిచేస్తున్నటువంటి పత్రికా సోదరులు, బాబాయ్, అందరూ బాబాయ్ అంటారు, పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. నిరంతరం ప్రజల బాగు కోసం కానీ, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ నిరంతరం ప్రజలకు తెలియపరిచే విధంగా మీరు పనిచేయడం చాలా సంతోషం. ఎందుకంటే చాలా వరకు కూడా నిజాలు బయటకు రాకుండా గోప్యంగా ఉంచిన పరిస్థితి ఈనాడు. అలాంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అయినా సరే వారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల పనిచేస్తూ వివిధ పార్టీల్లో ప్రతిపక్షం ఉన్నటువంటి వారు కూడా నిజాల్ని చెప్పకుండా మరి ప్రభుత్వం మీద బురద జల్లేట పరిస్థితి కూడా కార్యక్రమాలు చాలా వస్తున్నాయి. నేను చెప్పేది ఒకటే, నిజా నిజంగా తీసుకురావాలి, అదే మీ ఉద్దేశం. నిజం బయటకు కూడా చాలా మంది కూడా పర్సనల్ గడ్డితోటి వార్తలు రాయటం అనేది సరైనది కాదు. పర్సనల్ ఉన్న ఉంటాయి మీకు కానీ మాకు కానీ. అంటే ప్రజా జీవితంలో సమాజంలో జరిగేటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా మీ వార్తల ద్వారా మంచిగా ప్రచురించి ప్రజలకు తెలియపరిచే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ మీలో మీకు ఇబ్బంది కానీ లేకపోతే రకరకాల ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కూడా పత్రికలు పనిచేస్తూ ఉంటారు. వారి సొంత వ్యవహారాలు, వాళ్ళ పంచాయతీలు మాత్రం వార్తలు తీసుకురావడం మంచిది కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం హామీలు ఇస్తుంది, ఏం చేయలేకపోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం జరిగేటువంటి మేము ఎన్నో మరి ఆరు గ్యారంటీల ద్వారా ప్రజలకు పథకాలు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో నిరంతరం పేద ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. పరిస్థితులు బాగాలేక విడతల వైజ్గా, అంటే ప్రభుత్వం ఖాళీ ఏం లేదు, ఇచ్చే పథకాలను కూడా కొద్ది కొద్దిగా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మనం కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం ఉన్నటువంటి ధనిక ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం.